అందరికీ నమస్కారం అండి ఓం నమ వాయ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాత్రే నమ ముందుగా నేటి పంచాంగం నెల సెప్టెంబర్ నెల తేదీ ఏడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తిది పౌర్ణమి నక్షత్రం శతబిష కరణం విష్టి పక్షం శుక్లపక్షం యోగం సుకర్మ రోజు ఆదివారం జన్మరాశి కుంభరాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషం నుండి ఐదు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది రాహకాలం సాయంత్రం ఐదు గంటల ఒక్క నిమిషం నుండి ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది యమగండ మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంట యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశోలా పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం సెప్టెంబర్ నెల ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం నాడు రుచుకు రాసి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ను క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా వృచ్చుకు రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగో పదములు జ్యేష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉంటాయి మృచ్చుకు రాశి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వృత్చుకు రాశి వారికి ఆదివారం నాడు మీరు భావోద్వేగాలను అదుపు చేసుకోవాల్సి ఉన్నది అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయాలి ఎందుకంటే మీ ఆరోగ్యం సత్వరమే పాడయ్యే అవకాశాలు గ్రహచల రీత్యా మీ ఆరోగ్యంలో పెద్ద కొదుపు వచ్చి మీ ఆరోగ్యాన్ని అనుభవించే అవకాశాన్ని కోల్పోతారు ఈరోజు ఇతరుల మాట మేరకు పెట్టుబడి మదుపు చేస్తే ఆర్థిక నష్టాలు వచ్చేలా ఉన్నాయి ఇంటి పని చాలా సమయం వరకు మిమ్మల్ని బిజీగా ఉంచుతుంది మీ ప్రేరాల అవకతవకల ప్రవర్తన మీ మూడ్ని అప్సెట్ చేయవచ్చును ఈరోజు ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత మీరు మీ యొక్క ఇష్టమైన అలవాట్లను చేస్తారు దీనివల్ల మీరు ప్రశాంతంగా ఉంటారు ఈ రోజు మీ పనులు చాలా వరకు మీ జీవిత భాగస్వామి అనారోగ్యం వల్ల పాడవుతాయి మీ ఆరోగ్యం కొరకు మంచి విషయం నిద్ర మీరు ఈ రోజు మంచిగా నిద్రపోతారు అంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి వివాహం ఈ రోజు మీకు జీవితంలోనే అత్యుత్తమైన అనుభూతిని చవిచూపుతుంది మీ దేశానికి చెందిన కొన్ని విషయాలను తెలుసుకోవటం వల్ల మీరు ఆశ్చర్యానికి లోనవుతారు చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామితో శాంతియుతంగా రోజంతా గడుపుతారు ఎలాంటి పొట్లాట్లు వాగ్వాదాలు ఉండవు ఎటు చూసినా కేవలం ప్రేమే ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులకు ట్రేడ్ వర్గాల వారికి వారి యొక్క వ్యాపారాల్లో లాభాలు పొందాలి అనే కోరిక ఈరోజు నెరవేరుతుంది ఈరోజు వినోదం కులాసాలు సరదాలు నిండే రోజుగా ఉంటుంది ఈ రోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి ఇతరులను మురిపించే మీ గుణం మెప్పును పొంది మీ సామర్థ్యం రివార్డులను తెస్తుంది పెళ్లి భాషలు కొంతమందికి ప్రేమ ఉండి వారు హుషారు తారాస్థాయిలో ఉంటుంది ఈరోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలని రూపకల్పన చేసుకుని ప్రారంభించిన పనులను పూర్తి చేస్తారు మీ సాదాసీదా వైవాహిక జీవితంలో ఈ రోజు చాలా స్పెషల్ ఈ రోజు చాలా గొప్ప విషయాన్ని మీరు అనుభూతి చెందుతారు మీ చుట్టూ సరైన వారు మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టుగా మార్చుకోండి ఈ రోజు మీకు ప్రయోజనకరమైన రోజు దీర్ఘకాలపు అనారోగ్యం నుండి మీకు విముక్తి పొందగలరు వ్యాపారాల్లో లాభాలు ఎలా పొందాలి అని మీ యొక్క పాత స్నేహితులు సలహాలు ఇస్తారు మీరు వారి యొక్క సలహాలను పాటించినట్లయితే మీకు అదృష్టం కలిసి వస్తుంది ఎమోషనల్ రిస్క్ మీకు అనుకూలంగా ఉంటుంది మీ ప్రేమ సంబంధ జీవితంలో జరిగిన చిన్న చేదు గొడవలను క్షమించేయండి పన్ను మరియు బీమా విషయాలు కొంత ధ్యాసను కోరుతాయి మీ జీవితంలో కల్లా అత్యుత్తమ సమయాన్ని ఈరోజు మీ భాగస్వామితో గడుపుతారు సామాజిక అవసరానికి ఇతరులకు సహాయపడటం వల్ల మీరు మంచి ఉత్సాహవంతులు అవుతారు ఇది మీ యొక్క శక్తికి కారణమవుతుంది ఈరోజు మీరు మీ నాన్నగారు మిమ్మల్ని ఆస్తులు వాటా వారసత్వంగా పొందకుండా చేయవచ్చును కానీ మీరు కృంగిపోకండి ఆస్తులు మనసుని మొద్దుబారు చేస్తాయి కానీ అది అందకపోవడం దానిని బలోపతం చేస్తుంది జీవితంలోని చీకటి రోజులు ధనం మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది కావున మీరు ఈ రోజు నుండి డబ్బును ఆదా చేసి ఇబ్బందుల నుండి తప్పించుకోండి స్నేహితులతో ఉత్సాహం సంబరం వినోదం నిండేలాగా గడపడానికి అనువైన రోజు మరి ఈ రోజున మీ భాగస్వామి హృదయ స్పందనతో ఒకటైపోతారు అవును మీరు ప్రేమలో పడ్డారనేందుకు అదే గుర్తు ఉపసుపోక కల్పితాలకి ఉపవాదులకు రూమర్లకు దూరంగా ఉండండి ఈ రోజు ప్రేమ విషయంలో మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లడం ఖాయం యొక్క జీవిత సమస్యలకు మీరే సరైన నిర్ణయాలు తీసుకోవాలి ఇతరులు మీకు సలహాలు సూచనలు మాత్రమే ఇవ్వగలరు ఈరోజు మీరు భయం అనే భయంకరమైన రాక్షసంతో పోరాడుతున్నారు మీ ఆలోచనలను సానుకూలంగా మలుచుకోండి లేకపోతే మీరు ఆ రాక్షసు వద్దే మిండుకుంటూ పోయి దానిని చెప్పక లొంగిపోతారు మీరు ప్రయాణం వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉన్నది మీకు గల ఖాళీ సమయాన్ని మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి వాడండి మీ కుటుంబం నిజంగా మెచ్చుకుంటారు మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్తావనతో జీవితకాల బంధం కావచ్చును మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వుల్ని మెరిపించి మురిపించే రోజుగా ఉంటుంది వివాహం ఈరోజు మీకు జీవితంలోనే అత్యుత్తమ అనుభూతిని చవిచూపుతుంది మీ యొక్క పనులు పూర్తి కాకుండా కొత్త పనులు చేపట్టవద్దు ఈ సలహాను పాటించకపోతే మీరు తీవ్ర సమస్యలలో ఇరుక్కుపోతారు ఈ రోజు మీరు ఆశామోహితులై ఉంటారు అనవసర ఖర్చులు పెట్టడం తగ్గించినప్పుడే మీ డబ్బు మీకు పనికి వస్తుంది ఈ రోజు మీకు ఈ విషయం బాగా అర్థమవుతుంది మీ స్నేహితులు మీ వ్యక్తిగత జీవితం గురించి ఒక మంచి సలహాను ఇవ్వ చూపుతారు ఈరోజు మీరు డేట్కి వెళ్ళేటట్లయితే వివాదాలకు దారితీసే అంశాలను చర్చకు రానియకండి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి ఆ తర్వాత మీరు జీవితంలో పచ్చాత్త పడవలసి వస్తుంది మీకు అందమైన రొమాంటిక్ రోసిది కానీ ఆరోగ్య సమస్యలు కొన్ని ఇబ్బంది పెట్టవచ్చు ఈ రోజు మంచి వ్యక్తిత్వం కలవారి యొక్క ఆత్మకథలు చదవటం వల్ల మీరు మీ యొక్క ఆలోచనలను ఆస్యాలను దృఢపరుచుకుంటారు రోజు మీకు చక్కని శరీర ఆకృతి కోసం ఫిట్నెస్ ఇంకా బరువు తగ్గే కార్యక్రమాలు మీకు సహాయపడగలవు ఈ రోజు మీ దగ్గర చెప్పుకోదగిన ధనాన్ని కలిగి ఉంటారు దీనివల్ల మీరు మానసిక శాంతిని పొందుతారు ఇతరులు మురిపించే మీ గుణం మెప్పును పొందే మీ సామర్థ్యం రివార్డులను తెస్తుంది ప్రేమ యొక్క ఉదారతను అనుభూతించడానికి ఒకరు దొరుకుతారు రాత్రి సమయంలో ఈరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళి ఇంటిపైన లేక పార్క్లో నడవడానికి ఇష్టపడతారు చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వాముతో కలిసి గడిపేందుకు మీకు ఎంతో సమయం దొరుకుతుంది మీకు ప్రజల మధ్య ఇతరులు ఎలా గౌరవించాలో బాగా తెలుసు అందువల్లే మీరు కూడా ఇతరుల ముందు మంచి వ్యక్తిత్వాన్ని పొందుతారు మిత్రులతో గడిపే సాయంత్రాలు గడపడం ఆహ్లాదాన్ని కలిగిస్తాయి కానీ అతిగా తినడం మత్తు కలిగించే హాట్ డ్రింకులు తీసుకోవడానికి కూడా దారి తీయవచ్చు జాగ్రత్త వహించండి ఈ రోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి ఇది మీకు బాగా కలిసి వస్తుంది మీ శ్రీమతితో వ్యక్తిగత రహస్యం పంచుకునే ముందే ఆలోచించండి సాధ్యమైతే అది ఇంకొకరికి చేరే అవకాశం ఉన్నది కనుక చెప్పడం మానండి ప్రేమకు ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది ఒక స్నేహితుని విలువైన సపోర్టు మీకు వృత్తిపరమైన విషయాల్లో సహాయమవుతుంది ఈ రోజు ఖాళీ సమయంలో మీరు నీళ్ళ ఆకాశం క్రింద నడవటం స్వచ్ఛమైన గాలి పీల్చడం వంటివి ఇష్టపడతారు మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు వృత్తుకు వారికి ఆదివారం నాడు ఆరోగ్యం వృత్తి జీవితం మిశ్రమంగా ఉంటుందండి సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేవు వృచ్చుకు వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఆరు పరిహారం వచ్చి ఆర్థిక అవకాశాలు మెరుగుపరచుకోవటానికి పాలు లేదా నీరు కుంకుమతో కలిపి త్రాగండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి